ఆలియా భట్ మళ్ళీ తెలుగులో వెలగబోతోంది. అనన్య పాండే టాలీవుడ్ వైపు మరోసారి దౌడు పెంచబోతోంది. దిశా పటాని, జాన్వీ కపూర్ ఆల్రెడీ ఇక్కడ ల్యాండ్ అయ్యారు. మార్కెట్ ని పారితోషికాన్ని పెంచుకునే పనిలో ఉన్నారు. పవన్, మహేష్ అండ్ కో సినిమాల మీదే బీటౌన్ హీరోయిన్లు ఫోకస్ పెంచారు.
ఆలియా భట్ తెలుగులో జెండా పాతేసేలా ఉంది. ట్రిపుల్ ఆర్ తర్వాత పెళ్లి చేసుకోవడం, తల్లిగా బిజీ అవడంతో తెలుగు నుంచి ఎన్ని ఛాన్సులు వచ్చినా సైన్ చేయలేదు. కానీ ఇప్పుడు రెడీ అంటోంది. దిశా పటాని అయితే ప్రాజెక్ట్ కేతో పాటు తమిళ హీరో సూర్య సినిమాతో కూడా బిజీ అయింది. బాలీవుడ్ ముద్దుగుమ్మలు మొన్నటి వరకు హిందీ సినిమాలే గొప్ప అనుకునే భ్రమలో ఉండేవాళ్ళు. ఇప్పుడు సౌత్ సినిమాలే మార్కెట్ని ఏలుతుండటంతో తత్వం బోధపడినట్టుంది. ఇప్పుడు సౌత్లో జెండా పాతేందుకు అడగటమే తరువాయి ఒప్పేసుకుంటున్నారు. మహేష్, ప్రభాస్, సూర్య ఇలా టాప్ స్టార్స్ తో సినిమా అంటే క్యూలు కట్టేస్తున్నారు. యంగ్ టైగర్ ఎన్టీఆర్ తో కొరటాల శివ తీసే సినిమా మార్చ్ 18న మొదలవచ్చు. అయితే జాన్వీ కపూర్ తనకి జోడి అన్నారు. తన కోసం హీరో వెయిటింగ్ అన్నారు. కట్ చేస్తే అసలు ఈ మూవీ మొదలైతే ఎప్పుడు వాలిపోదామా అన్నట్టు జాన్వీ ఏకంగా 3 నెలల డేట్లు ఇచ్చేసిందని తెలుస్తోంది. తెలుగులో సినిమా చేస్తే హిట్తో పాటు ఇమేజ్, మార్కెట్ అన్నీ పెరిగిపోతాయనే క్లారిటీ బీ టౌన్ లేడీస్ కి వచ్చేసినట్టుంది. పని కట్టుకుని మరీ హైదరాబాద్లో వాలిపోతున్నారు. రెమ్యునరేషన్లో డిస్కౌంట్లు కూడా ప్రకటించేస్తున్నారు. అనన్య పాండే లైగర్తో సౌత్, నార్త్ ని ఏలేద్దామనుకుంది, కానీ కుదరలేదు. లైగర్ ఫ్లాప్ అవటంతో సీన్ రివర్స్ అయింది. అయినా తమిళ్, తెలుగు నుంచి ఏ ఆఫర్ వచ్చినా వదిలేలా లేదు. ఆర్యాతో పాటు సాయి తేజ్తో జోడీ కట్టే ఆఫర్ వస్తే సై అందని తెలుస్తోంది. అనన్యతో పోలిస్తే శ్రద్ధకి సౌత్లో జెండా పాతే ఛాన్స్ ఎక్కువ. ఆల్రెడీ సాహో మూవీ చేసింది. అది వర్కౌట్ కాకున్నా సౌత్లో తనకి గుర్తింపు దక్కింది. కాబట్టే మరో ఆఫర్ కోసం వెయిట్ చేస్తోంది. లక్కీగా వరుణ్ తేజ్తో జోడీ కట్టే ఛాన్స్ వచ్చిందట. కృతి సనన్ కెరీరే తెలుగు సినిమాతో మొదలైంది. వన్ నేనొక్కడినే అంటూ ఇక్కడ మెరిసిన కృతి తర్వాత బాలీవుడ్కే పరిమితమైంది. ఇప్పుడు ఆది పురుష్తో దండెత్తనుంది. అలానే మళ్లీ మహేష్తో జోడీ కట్టే ఛాన్స్ పట్టేసినట్టుంది. త్రివిక్రమ్ ఓ స్పెషల్ సాంగ్ కోసం కృతి సనన్నే సంప్రదించాడట. మహేష్తో త్రివిక్రమ్ తీసే సినిమా తర్వాత జక్కన్న సినిమా మొదలు కానుంది. అందులో హీరోయిన్ మాజీ మిస్ వరల్డ్ మానుషి చిల్లర్ అంటున్నారు. తను కూడా రాజమౌళిని కలిసి తన ఆసక్తిని కనబరిచిందట. సో అడగ్గానే ఆలియాను తీసుకున్న రాజమౌళి అడిగిందని మానుషికి ఛాన్స్ ఇస్తాడా అంటే చెప్పలేమంటున్నారు.